వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు అయితే భారీగా తగ్గింది. మరి ఎంత తగ్గింది ఏంటి అనే పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటికే ఇంటర్నేషనల్ మార్కెట్లో స్పాట్ గోల్డ్ రేట్ అనేది చూసుకున్నట్లయితే ఆరంభంలో ఒక్క దశలో ఔన్స్కు రెండు వేల నాలుగు వందల యాభై డాలర్ల వద్ద అయితే ఉండగా, ఇంట్రాట్రేడ్లో చూసుకున్నట్లయితే రెండు శాతానికి పైగా నష్టంతో హౌన్స్కు రెండు వేల మూడు వందల తొంభై డాలర్ల దిగువకైతే కూడా చేరింది. మొత్తానికి ఇది స్టాక్ మార్కెట్లకు సంబంధించిన ప్రభావం కూడా దీనిపై అయితే చూపుతుందని మనం గమనించాలి. గత రెండు రోజులుగా స్టాక్ మార్కెట్ అయితే కుప్పకూలుతున్న సంగతి తెలిసిందే. ఇక అంతర్జాతీయ మార్కెట్ గత వారం లాభాల నేపథ్యంలో ఇన్వెస్టర్లు ప్రాఫిట్ బుకింగ్ కూడా చేసుకున్నారు. మరోవైపు యూఎస్ ఫెడరల్ రిజర్వ్ ఇటీవల వడ్డీ రేట్లను స్థిరంగానే ఉంచి సెప్టెంబర్ త్రైమాసికంలో వడ్డీ రేట్లు తగ్గిస్తామని సంకేతాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే యూఎస్ జాబ్ డేటా నిరాశపరచడంతో ఆర్థిక మాధ్యం భయాలు పెరగడంతో మార్కెట్లు అయితే నష్టపోగా గోల్డ్ రేట్లు కూడా దిగి వస్తున్నాయి. మరి అయితే ఇప్పుడు జరిగేది తాత్కాలికమేనని, మళ్ళీ మాధ్యం భయాలు పెరిగినా కూడా బంగారం సురక్షితంగా పెట్టుబడి సాధనంగా ఉంటుందని, ఎప్పటిలాగే మళ్ళీ పెరిగే అవకాశాలు ఉంటుందని కూడా నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. మరి స్టాక్ మార్కెట్లు తగ్గట్లుగానే ఈసారి మనకైతే భారీగా తగ్గుతుంది.